Yeah, first of all, thanks a lot అండి for all the press. First time ఇంతమంది ప్రెస్తో కలవటం ఆర్ చూడటం. I do want thank you a lot because you're the people. మేము ఇంత ఒక ఇష్టపడి సినిమా చేసినాక మమ్మల్ని ఆడియన్స్కి దగ్గర తీసుకెళ్ళేది మీరే. And you're the main bridge who takes us there. Thank you so much for doing this. And about the film, title చెప్పినట్టే సినిమా అంతా ఒక రోజు జరిగే కదండి. ఒక సినిమా పొద్దున ఒక 6 గంటలు మొదలవుతే సాయంత్రం 6 గంటలకి సినిమా అయిపోతుంది. అండ్ ఆ టైం గ్యాప్లో ఒక ప్రొటాగనిస్ట్, ఒక హీరో వెళ్ళి ఎలాంటి క్యారెక్టర్స్ కలుస్తాడు, ఎలాంటి సిచ్యువేషన్లో పడతాడు అండ్ ఎలా బయటకు వస్తాడు అనే కథ. It will be a wholesome entertainer for sure. And ఒక రోలర్ కోస్టర్ రైడ్లా ఉంటుందండి సినిమా, ఎక్కడ ఆగదు. And 2 hours you will stick to the seats for sure, that's the guarantee. And coming to the output or the way the film has come, you can see the visuals. First of all, I would really love to thank Shyam sir for accepting the story. కథ చెప్పిన హాఫ్ అన్ అవర్లో he just said, "I'm gonna do this film" అని. చెన్నైలో కలిసినాక, thank you so much, sir. And that was looking fantastic. And then Ramakrishna sir, I think he put his heart and soul into this film and made it look. మీరు చూసే ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ విజువల్స్, ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్పేసెస్ చూడడానికి ఆయన చాలా సహకరించారు. And first thing, main thing, మా ప్రొడ్యూసర్ విజయ్ అన్న, ఓన్లీ వన్ నరేషన్ అండి, ఒక్కసారి విన్నారు and we started the film. That's how it happened. And big time now I talk about Sudheer garu, and I'm really really comfortable working with Sudheer garu, and he's a fantastic. ఈ ఫిల్మ్లో you will see a complete different Sudheer garu, and he's gonna look super on screen, and performance is gonna be top notch for sure. And we introducing a new girl, Wamiqa. So Wamiqa, again, she one superb actress. She's done a film in Tamil recent ga. So this will be her first film in Telugu, and she's gonna rock too. <laughs> Yes, that's about it.
Wow. So ఈ సెంటిమెంట్ ఏమైనా ఫాలో అయ్యారా?
అంటే ప్రొడ్యూసర్ బాగా ఖర్చు పెట్టారు, మేము బాగా తీసాం, సినిమా బాగా వచ్చింది కాబట్టి టైటిల్ కూడా బాగుండిపోతున్నాం అని.
వావ్.
<laughs>
సో ఇంకా శశి, my partner, తను అసలు he didn't come even for one day to the shoot. తను యూఎస్లో ఉంటాడు. So thanks, Shashi, for believing all this, and thanks for the whole team, Shyam sir and Ramakrishna garu, really, and Sunny, our music director, fantastic music ఇచ్చారు.
ఇయర్లో ఇది థర్డ్ ఫిల్మ్ నాది. సో thank everyone అది పాసిబుల్ చేసినందుకు.
And first ఇందాక నుంచి చెప్తున్నప్పుడు ఇది ఒక్కరోజు ఒకే ఒక రోజు జరిగేది కదా. So with lot of twist and turns. నేను ఎప్పుడూ డిఫరెంట్ ఫిల్మ్స్ ట్రై చేస్తూనే వచ్చాను. And this another different film. Prema Katha Chitram చేసేటప్పుడు ఓ భయం ఉండేది, ఓ ఎక్స్పెరిమెంట్ ఇది, వర్కౌట్ అవుద్దా అవదా, వర్కౌట్ అవుదా అవదా అని. సో ప్రేమ కథ చిత్రం తర్వాత ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, ఏంటంటే ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు, చేసిన ఎంటర్టైన్మెంట్ ఉంటే కనుక ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు అని అనిపించింది. సో డెఫినెట్గా ఇది ఒక we try to break all the rules possible of film making. అంటే స్టోరీ వైజ్ చూస్తే కనుక ఒక ఇంట్రో సాంగ్, ఒక ఫైట్ ఉండాలి, దాని తర్వాత రెండు మూడు డ్యాన్స్లు ఉండాలి. సో అట్లాంటిది కాన్సెప్ట్లు ఏం కాకుండా కంప్లీట్గా స్టోరీని బేస్ చేసుకొని డిఫరెంట్గా తీసుకొచ్చాడు శ్రీరామ్. సో డెఫినెట్గా రేపు మీరు చూసినప్పుడు ఇది 100% మీకు నచ్చుతుంది. ఎలా అయితే ప్రేమ కథ చిత్రంలో ఎంటర్టైనింగ్ సీన్స్ కానీ టోటల్గా కరెక్ట్ పర్సంటేజ్లో సెట్ అయినాయో, సో ఈ సినిమాలో కూడా అంత పర్ఫెక్ట్గా సెట్ అయినాయి అనమాట. అండ్ కమింగ్ టు అంటే ఈ సినిమా ప్రొడ్యూసర్ శశి అండ్ విజయ్. విజయ్ నేను roommates, I think 5-6 years కలిసే ఉన్నాం అసలు. యాక్చువల్లీ అప్పట్లో నేను చెప్తూ ఉండేవాడిని, సినిమాలు ఫస్ట్ డే ఫస్ట్ షో అప్పుడు కూడా చూస్తూ ఉండేవాళ్ళం, కలిసి సినిమాలు చూస్తూ ఉండేవాళ్ళం. వాటి సినిమా నాలెడ్జ్ పక్కన నాకు చూసి అనేవాడిని, అరే నువ్వు ఇంజనీరింగ్ ఎందుకు చేస్తున్నావురా, సినిమాల్లో చేయాలి నువ్వు అని చెప్పి అనేవాడిని. So finally he's into films now. So I'm so happy. నాకేంటో ఒక నా పక్కన మహేష్ కృష్ణ గారు ఎంత ఉంటారో, నాకు నా పక్కన విజయ్ ఉంటే నేను అంత కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతాను.
Actually, I have given him only half an hour to tell a story. When he started, I was listening to the story till the evening. Then I told him, like, whatever it may be, I am going to do this film. And I really want to do some special films in my life.
ఒక రోజులో జరిగి
Everybody loves movies and they love to work in a movie, and everybody want to give a kind of film which everyone loves it.
I would like to thank, first of all, Aditya and Shyam sir and our producer, because he believed in me and everyone believed in me. And he made me look really beautiful as an on screen. And I've had a gala time working with these people. Sudheer sir as a co-actor is amazing. And because he's a very good actor. So when you have a good actor as your co-actor, it's always good working with them. And then Venu, I think I loved working with him. We used to have so much fun, and I mean, he's just amazing. Sriram, I think he's one person that I've scolded the most <laughs> for everything. Even if my food is not coming, my sandal has broken, <laughs> or my sari is not right. He's the one person like I used to scold all the time.
Bhale Manchi Roju. చాలా రోజుల తర్వాత ఇందులో హీరో కాలేజ్ పెట్టాడు, నేనే పెడుతుంటాను ఎక్కువ.
అంత మంచి క్యారెక్టర్ నిజంగా. ఇంకా షాక్ ఏంటంటే నాకు సోలో సాంగ్ కూడా ఉంటుంది ఇందులో. టూ మచ్ అని నాకే అనిపించింది. నా లక్ నిజంగా ఇంత మంచి సినిమా పడ్డం. దానికి శ్యామ్ సార్ కెమెరా, మన రామగారు ఆర్ట్ డైరెక్టర్, నిజంగా చాలా మంచి విషయం అండి. సినిమా రిలీజ్ అయిన తర్వాత చూసిన ఆడియన్స్కి భలే మంచి రోజు అవుద్ది, మంచి సినిమా చూసాం అనుకుంటారు. మా ప్రొడ్యూసర్ గారికి డెఫినెట్ రిలీజ్ రోజు భలే మంచి సినిమా తీసామని పేరు వస్తుంది. అందరికీ టోటల్ టెక్నీషియన్ అందరికీ ఇది భలే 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 మంచి సినిమా అవుద్దండి, ఇది పక్కా. అంటే చాలా ప్యాషనెట్గా చాలా ఒక కసిగా తీశారు అందరూ. ఇక చూస్తున్నాడు అట్లా పాల బుగ్గలు వేసుకుని నవ్వుతున్నాడు, అట్లా ఉండడండి సెట్లో, మామూలు కాదు. అంటే కొన్ని ఈయన వర్షన్ ఒక డిఫరెంట్ ఉండేదన్నమాట. ఇన్ని సినిమాలు చేసిన తర్వాత కూడా ఒక్కొక్కసారి అడగాల్సి వచ్చేది, శ్రీరామ్ ఇది ఎలా అంటే ఆయన చేసి చూపించాడు. అంటే అంత పక్కాగా సినిమాలో స్క్రిప్ట్లో ప్రతి అణు అణువు ప్రతీది తన మైండ్లో పెట్టేసుకొని ఇలాగే కావాలి అని అట్లా పట్టుపట్టు తీశాడు. మేము డబ్బింగ్ చెప్తుంటే తెలుస్తుంది ఆ రోజు ఎందుకంత టార్చర్ పెట్టాడు, ఏం కనిపిస్తుంది స్క్రీన్ మీద అని.
యాక్చువల్లీ నేను యాక్సిడెంటల్ యాక్టర్ అండి, అనుకోలేదు సినిమాలో యాక్ట్ చేస్తానని. శ్రీరామ్ నాకు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్, ఇద్దరం ఫ్రమ్ కాలేజ్, స్కూల్, ఎవ్రీవేర్ ఇద్దరం కలిసి షార్ట్ ఫిల్మ్ చేసేవాళ్ళం కాలేజ్ నుంచి. వీడు నా బెస్ట్ ఫ్రెండ్. అనుకోండి, యాక్చువల్లీ మూవీ చేద్దాం అనుకున్నప్పుడు I joined as co director for this movie. తర్వాత జాయిన్ అయ్యాక ఆడిషన్ చేస్తున్నప్పుడు వేనన్నా ఫిక్స్ అయిపోయారు ఆ క్యారెక్టర్కి. ఇంకో క్యారెక్టర్ ఉందన్నమాట మా ఇద్దరి కాంబినేషన్ మూవీలో. ఆ క్యారెక్టర్ ఎవరు ఫిక్స్ అవ్వట్లేదు, ఎవరు దొరకట్లేదు. ఏంట్రా అంటే నన్ను ఆడిషన్ చేశాడు మళ్ళీ.